సింగరేణి యాజమాన్యం సోమవారం అందజేసిన గుర్తింపు పత్రాన్ని నిరసనల మధ్య స్వీకరించినట్లు ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య చెప్పారు. గుర్తింపు పత్రం స్వీకరించిన అనంతరం ఆయన హైదరాబాద్ నుండి ఫోన్ ద్వారా సిటీ న్యూస్తో మాట్లాడుతూ 4 సంవత్సరాల కాల పరిమితితో ఇవ్వాల్సిన గుర్తింపు పత్రాన్ని యాజమాన్యం 2 సంవత్సరాల కాల పరిమితితో ఇవ్వడం అన్యాయమని ఖండించారు. కార్మిక సమస్యల పరిష్కారంలో జాప్యం జరుగుతున్నందున నిరసనల మధ్య గుర్తింపు పత్రాన్ని స్వీకరించడం జరిగిందని తెలిపారు. ఇకపై కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ప్రకారం యాజమాన్యంతో అన్ని స్థాయిల్లో చర్చలు జరిపి కార్మిక సమస్యల పరిష్కారం కోసం బాధ్యతాయుతంగా కృషి చేస్తామని చెప్పారు. అలాగే ధర్మబద్ధంగా తమకు కేటాయించాల్సిన 4 సంవత్సరాల కాల పరిమితి సాధించుకునేలా న్యాయ పోరాటాన్ని కూడా కొనసాగిస్తామని సీతారామయ్య ప్రకటించారు.
నమస్తే సీతారామయ్య గారు.
నమస్తే అండి.
8 నెలల నిరీక్షణ అనంతరం గుర్తింపు సంఘంగా మీరు ఈరోజు పత్రాన్ని అందుకున్నారు కదా, మీ స్పందన ఏంటండి?
మేనేజ్మెంటు అసలు ఎప్పుడో లెటర్ ఇవ్వాలి, మేము ఎప్పటి నుంచో అడుగుతున్నాం. కానీ వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ని అడిగి 4 సంవత్సరాలు ఇస్తామని చెప్పేసి చెప్పారు. మంచిది, 4 సంవత్సరాలు ఇస్తామంటే సరే, స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని ఇస్తామంటే మంచిదని చెప్పాం. ఇంతకాలం వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ దగ్గర మాట్లాడారు. మరి చివరికి ఏమైందో కానీ మేనేజ్మెంట్ మొన్న కవర్ చేశారు, మీరు గుర్తింపు పత్రం 9వ తారీఖు నాడు ఇస్తాం రాండి అని. తెలుసుకుంటే 2 సంవత్సరాలకే ఇస్తామని అన్నారు. అప్పుడు మేము ఇవాళ అండర్ ప్రొటెస్ట్ తీసుకున్నాం. అంటే మేము గతంలో ఎప్పుడైనా మీరు 4 సంవత్సరాలు ఇచ్చారు, ఇప్పుడు 2 సంవత్సరాలు ఇస్తున్నారు. ఇప్పుడు కార్మికుల సమస్యలు అన్నీ పెండింగ్లో ఉన్నాయి కాబట్టి అది తొందరగా పరిష్కారం కావాలి కాబట్టి మేము ప్రొటెస్ట్ తెలియపరుస్తూనే తీసుకుంటున్నాం. కానీ మేము లీగల్గా దీని మీద ఫైట్ చేస్తాం, తప్పనిసరిగా మేము లీగల్గానైనా 4 సంవత్సరాలు తీసుకోవడానికి చేస్తామని చెప్పేసి ఒక లెటరు ఇచ్చి చైర్మన్కి రిసీవ్డ్ అని తీసుకొని మేము ఇవాళ ఆ పత్రాన్ని తీసుకున్నాం. సరే, ఏదేమైనప్పటికీ ఇవాళ ఈ పత్రం వచ్చింది కాబట్టి management as per code of discipline సిస్టమ్స్గా మీటింగులు పెట్టాలి. జనరల్ మేనేజర్ పరిధిలో, అట్లనే చైర్మన్ పరిధిలో, డైరెక్టర్స్ పరిధిలో స్ట్రక్చర్డ్ మీటింగులు, JCC meeting, 6 men committee meeting ఇవన్నీ కూడా రెగ్యులర్గా జరపాలని చెప్పాం. ఇవి రెగ్యులర్గా జరిపితే వాటిల్లో కార్మికుల సమస్యలు ఇప్పటివరకు ఏదైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి చెప్పాము. చైర్మన్ గారు కూడా మేము as per code of discipline అన్ని మీటింగ్స్ పెడతామని చెప్పి చెప్పారు.
ఇప్పుడు కేంద్ర కార్మిక శాఖ 2 ఏళ్ల కాల పరిమితితో పత్రం జారీ చేసిన నేపథ్యంలో మీరు కట్టుబడి ఉంటారా దానికి?
కేంద్ర కార్మిక శాఖ చేయలేదు, జారీ చేయలేదు. కేంద్ర కార్మిక శాఖ మీరు మనకు 4 ఇచ్చినా మేనేజ్మెంట్ వాళ్ళకి ఏం అభ్యంతరం లేదు, 2 ఇచ్చినా అభ్యంతరం లేదు.
కానీ మేనేజ్మెంట్ ఆ నెపాన్ని కేంద్ర కార్మిక శాఖ మీదకి నెట్టేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది కదా.
వాళ్ళు తప్పుకోవడానికి అదే వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు గెలిస్తే ఇప్పుడు 4 ఇచ్చేటోళ్ళు గతంలో అంతే కదా. అందుకని మేనేజ్మెంట్ది మేము వాళ్ళకి ఏంటంటే పైరవికారి సంఘం కావాలి, అట్లాంటి వాళ్ళు అయితేనే వాళ్ళకి మంచిగా ఉంటుంది. మాలాంటి సంఘాలు అయితే సమ్మె నడుసులు అంటారు, పోరాటాలు అంటారు, ఇది అంటారు. కాబట్టి ఇట్లాంటి సంఘంతో మనకు తలనొప్పి అని అనుకున్నారు. గవర్నమెంట్తో మాట్లాడి ఇస్తామని అన్నారు. మరి గవర్నమెంట్తో మాట్లాడారా, మరి స్టేట్ గవర్నమెంట్ ఒప్పుకున్నదో ఒప్పుకోలేదో తెలియదు మాకైతే. కానీ 2 సంవత్సరాలే వాళ్ళు ఇచ్చారు. ఇప్పుడు
ఇప్పుడు మీరు 2 సంవత్సరాల కాల పరిమితితో గుర్తింపు పత్రం స్వీకరించిన నేపథ్యంలో ఆ గడువు పొడిగించే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా? మీ భావన ఏంటి?
100% 4 years అయితే మేము చెప్తున్నాం. ఎందుకంటే లీగల్గానైనా కోర్టు ద్వారానైనా మేము తీసుకోగలుగుతాం, మాకు ఇది ఉంది. ఇప్పుడు పోయినసారి 6.5 సంవత్సరాలైనా ఎలక్షన్స్ పెట్టకుండా టీబీజీ కేసుని కొనసాగించాలని మేనేజ్మెంట్ చూసింది. దానికి కొన్ని సంఘాలు ఒత్తాసు పలికిని, కొన్ని సంఘాలు సింగరేణి భవన్కు పోయి ఎలక్షన్లు వద్దని రాసిచ్చారు. అయినా మేము హైకోర్టుకు పోయి లీగల్గా ఫైట్ చేసి ఎలక్షన్స్ పెట్టించాం, మా యూనియన్ గెలిచింది. కాబట్టి తప్పనిసరిగా గతంలో లాగానే 4 సంవత్సరాలు ఉంటుంది. ఉండకపోతే మేము ఫైట్ చేసైనా సాధించుకోగలుగుతాం.
ఇప్పుడు గుర్తింపు పత్రం మీ చేతికి అందిన నేపథ్యంలో సమస్యల పరిష్కారం దిశగా ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నారు? ప్రధాన అంశాలు ఏమిటని భావిస్తున్నారు?
ప్రధాన అంశాలు అంటే సింగరేణిలో ముఖ్యంగా ఇప్పుడు ఇమీడియట్గా లాభాల్లో వాటా కార్మికులకు రావాల్సింది ఉంది. దాంతోపాటు కొన్ని కొన్ని క్యాడర్ స్కీమ్లకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి. వాటితో పాటు ఇంకా కొన్ని లీగల్ కేసెస్ ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఈ మారు పేర్ల మీద పనిచేసినటువంటి వాళ్ళని సొంత పేర్ల మీద రెగ్యులరైజ్ చేయాలనేది ఒకటి అడుగుతున్నాం. అదేవిధంగా ఇంకా కొన్ని డిపెండెంట్ జాబులు పెండింగ్ ఉన్నాయి, అవన్నీ కూడా పరిష్కారం చేయాలని అడుగుతాం. అట్లాగే ఇప్పుడు పనిచేస్తున్నటువంటి కార్మికుల ప్రమోషన్ల విషయంలో కావచ్చు, వాళ్ళకి క్యాడర్ స్కీమ్ల విషయంలో కావచ్చు, కొన్ని సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా పరిష్కారం చేయమని అడుగుతాం. మైనింగ్ స్టాఫ్, ట్రేడ్స్మెన్స్ వీళ్ళ సమస్యలు ఉన్నాయి, అవి కూడా మాట్లాడతాం. ఇవన్నీ కూడా మాట్లాడతాం.
ఇప్పుడు ప్రధానంగా ఎన్నికల సందర్భంలో ఇచ్చిన హామీలు, కార్మికులు సొంత ఇంటి పథకం,
కార్మికులకు ఇచ్చినటువంటి ప్రధాన అంశాలు income Tax ఏదైతే మనకి కోల్ ఇండియాలో ఇచ్చినట్టుగా లేదా సింగరేణి అధికారులకు ఇచ్చినట్టుగా ఇవ్వాలనేది మా మొట్టమొదటి డిమాండ్ ఉంటుంది.
IT reimbursement.
రెండోది సొంత ఇంటి పథకం అమలు చేయాలనేది కూడా అది రెండో డిమాండ్గా ఉంటుంది. వాటితో పాటు ఇంకా ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలు కూడా ఉంటాయి.
Thank you Sitaramayya గారు. Thank you.